లాస్ట్ టైం ఇదే పని చేసి తుమ్మల నాగేశ్వరం గెలిపిస్తే వీడి మీద మర్డర్ కేసు పెడితే ఆ రోజు మర్డర్ కొట్టించుకుంటే వీడిని తీసుకొచ్చా బయటికి. వీడెవరిని గెలిపిస్తాడో వాడు వీడి మీద మర్డర్ కేసు పెడతాడు, నేనేమో తీసుకురావాలి. వీడు మళ్ళీ ఇంకోనికి పెడితే వీడిని తీసుకురావాలి. మళ్ళీ ఇప్పుడు వీడు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిండు, వీడిని రాత్రి వండబెట్టుకోవాలి. తుమ్మల ఆడిని అడుగు, నేను తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇంకే సేమ్.
సేమ్.
వాడు మంత్రి, నేను ఎమ్మెల్యే, నేనే కాపాడినా.
అవును.
ఎంత తిప్పి తిప్పి ఎంత ఎంత ఆగం చేసిన తుమ్మల నాగేశ్వర కోసం మనం పనిచేసి అది చేస్తే వాడు మినిస్టర్ అయ్యి గూడుపాట్లు మర్డర్ అయిన దానికి వీడి వెనకాల పడి వీడిని ఎట్రైన్ చేసి వీడిని ఆగం చేయాలని చెప్తే ఆ రోజు కాపాడు, మళ్ళీ ఈ రోజు కాపాడుతాం, మళ్ళీ వీడు ఎమ్మటే మళ్ళీ ఇంకో బూర్జోగాన్ని గెలిపిస్తాడు. అరే మీరు ఒక్కటే చెప్తున్నా, కామంచికల్లో మాత్రం మీరు సంపకపోయినా పర్లేదు కానీ రెండు కాళ్ళు అయితే ఇరగదండి, అర్థమైందా? అది సీనియర్ ఇరగదండి. నేను I will be very happy. ఇక వాడు వల్ల వీడు వాళ్ళు చాలా కదరా, అట్లీస్ట్ మీ నాయన కృష్ణయ్య గారిని నీకు పూనితో నువ్వన్నా చేయాలి, అర్థమైందా? లేదనుకోరా మీ ఇద్దరు కాళ్ళు నేను ఇరగదంగి సింబాలిక్ ఉంటుంది, మీది వీడి ఇద్దరు నేను ఇరగదండి. చెరొకటి రెండు నువ్వు పట్టుకొని వాడిని పట్టుకొని వాడు నిన్ను పట్టుకొని నడవాలి. లేకపోతే పార్టీ నిలబడతా ఎట్లయితే మరి వాడికి ఎంత ధైర్యం, నా కొడుకు చెత్త నా కొడుకు అయితే ఇప్పుడు వాళ్ళ అమ్మని తీసుకుపోతాడు నా కొడుకు ఇప్పుడు చేస్తాడా పార్టీ? వాడు పోయిండు, వాడి ఆర్థిక అవసరాలు ఇప్పుడు పోతాడు. అది నాకు అర్థం కాదు, వాడికి అర్థం కాదు జీవితాలు. అదే సరే, వాడిని ఏదో కొట్టిందే కొట్టిరు, కరెక్ట్ కొట్టిరు లేదు చూసుకోండి, కొట్టకపోతే కరెక్ట్ రేపు మళ్ళీ స్పాట్ పెట్టి ఏ కరెక్ట్ కొట్టిలేదు చూసుకో, కొట్టకపోతే ఇంకిద్దరు పురమాయించి ఇంకో రెండు కాళ్ళు ఇరగదండి. సీన్ గాడికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగాల, వాడు రెండు కాళ్ళు తెచ్చుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో పండుకోవాలా, ఓకే. దాని తర్వాత నేను కనిపిస్తాను. ఇది కమలాకర్ చేయడు, గుణం సాంబశివరావు చేయడు, హేమంతరావు చేయడు, ఎవడు చేయడు. మళ్ళీ మనమే పెట్టుబడిదారీ వ్యవస్థనే పనిచేయాలా, గుర్తుపెట్టు. అది కూడా కమ్యూనిస్ట్ పార్టీని బతికించుకోవాలంటే ఇక చూసుకో ఏదో ఒకటి, నేనేమన్నా కానీ ఇక నువ్వు చూసుకో, కర్ణాన్ని ఇంకో మేనేజ్ చేసుకో.
నాకు ఐడియా ఉంది.
రైట్. వీడు ఎట్లా వీడిని వీళ్ళు కాపాడుకోవటం సరిపోద్ది. ఈ 2-3 రోజులు అది అయిపోవాలి వేడిలో వేడి. రైట్.